ఈరోజు సిపిఐ పట్టణ శాఖ ఆగ్రయంలో రెండు వేల ఇరవై నాలుగు ఏం జరిగే పథకం ఎన్నికల్లో ఈవీఎంను నిషేధించాలి అలాగే బ్యాలెట్ను కట్టి ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఐ అధ్యయంలో లేఖ పట్టుకొని చేయడం జరిగింది ఎందుకంటే మోదీ గారి పదే పదే ఇచ్చింది ఇలా దేశంలో నాలుగు వందల నాలుగు వందల నాలుగు వందల పదే స్థితి శుద్ధి గెలుస్తాం నేను బయట భయం చెప్తున్నాను ఏదో చెప్తుండ్రు ఎక్కడ కూడా దేశంలో ఈ పదమూడు పాలన మూడు కూడా ఈ దేశానికి ఒరుగుతుంది ఏం లేదు అంత చేసినప్పటికీ కూడా నాలుగు వందల సీట్లు వస్తాయి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి ప్రతిపక్షాల మీద ఎదుర్చార్డ్ చేస్తానంటే సీట్పైకి ఏదో అనుమానం వస్తుంది అంటే మోదీకి నాలుగు వందల సీట్లు వస్తాయంటే ఏదో ఈవెంలో ఏదో సాగుదల చేసి ఉండాలి ఈవెంట్ తగ్గించాలి అందుకోసమే మోదీ గారు నిజంగా ఈ దేశం మీద ఈ దేశ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే మీద మీకు నమ్మకం నమ్మకం ఉంటే మరి రాబోయే పార్లమెంట్ జరిగే ఎన్నికల్లో నిజంగా బ్యాలెట్ బ్యాలెట్ పెడితే అప్పుడు మీకు నాలుగు వందల సీట్లు వస్తే అప్పుడు మేము కూడా ఈ విజయాన్ని స్వాగతిస్తాం కాకుంటే ఎక్కడ జరుగుతూ అక్కడ ఏ విషయం జాగ్రత్త తీసేసుకుంటూ ప్రతిపక్షాలకు ఓటు వాడకుండా ఏ పట్టు దక్కినా బీజేపీకి విధంగా ట్రాంపర్ చేస్తుంది కదా నిజంగా ట్యాంపర్ అని నిషేధించాలి గార్లమెంట్ ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సందర్భంగా